కామ్రేడ్స్, ఈరోజు ఈరోజు రేపు Telangana private and public road transport workers federation మహాసభలు జరుగుతున్న సందర్భంగా మనం అనేక విషయాలు చర్చించబోతున్నాం. దేశవ్యాప్తంగా ఈరోజు ట్రాన్స్పోర్ట్ వర్కర్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు వర్ణనాతీతం. దానికి కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం ప్రధాన బాధ్యత వహించాలి. దాంతో పాటు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా బాధ్యతారహితంగానే వ్యవహరిస్తున్నది. అంతిమంగా ఈరోజు ట్రాన్స్పోర్ట్ కార్మికులు నష్టపోతున్నారు. అది గూడ్స్ ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ఆటో వర్కర్లు కావచ్చు, ఆర్టీసీ వర్కర్లు కావచ్చు, రకరకాల రంగాల్లో పనిచేస్తున్నటువంటి ట్రాన్స్పోర్ట్ కార్మికులకు ఈ రోజు తీవ్రమైనటువంటి సమస్యలు ముందుకు వస్తున్నాయి. అత్యంత కీలకమైంది ఈ కార్మికులకు ఒక సంక్షేమ బోర్డు కావాలని మనం డిమాండ్ చేస్తున్నాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సంక్షేమం కోసం, నష్టపరిహారం కోసం పది లక్షలకు పెంచబోతున్నాం మేము అని చెప్పేసి ప్రకటిస్తున్నాడు. మనం అడుగుతున్నది ఒకటి, ముఖ్యమంత్రి చెప్తున్నది ఒకటి. రెండోది, ఆ పది లక్షలు ఎక్కడ పెంచుతున్నాడు, ఎట్లా పెంచబోతున్నాడు, దానికి సంబంధించిన విధి విధానాలు ఏమిటి మాట్లాడే నాథుడు లేడు. ట్రాన్స్పోర్ట్ మంత్రి మాట్లాడరు, ముఖ్యమంత్రి మాట్లాడరు. కానీ మనం కోరుతున్నది ఒక సమగ్రమైనటువంటి సంక్షేమ బోర్డును కోరుతున్నాం. ఈ సంక్షేమ బోర్డు ద్వారా ట్రాన్స్పోర్ట్ కార్మికులకు అది ప్రమాదవశాత్తు మరణించిన, గాయపడ్డా, ఇంట్లో ఏమైనా ఆర్థిక సమస్యలు వచ్చి యాక్సిడెంట్లు జరిగి ఇబ్బందులు వచ్చినా, అనారోగ్య సమస్యలు వచ్చినా, లేదా పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితులు వచ్చినా, లేదా ఏదన్నా ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు అవసరమైన ఆర్థిక సహాయానికైనా రకరకాల రూపాల్లో ఈ కార్మికులు, పేద కార్మికులకు అవసరాలు ఉంటాయి. ఈ సంక్షేమ బోర్డు ద్వారా ఈ సౌకర్యాలు కల్పించాలని మనం డిమాండ్ చేస్తున్నాం. దీని గురించి మాత్రం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాట్లాడట్లేదు. కానీ మోడీ ప్రభుత్వం దీని గురించి మాట్లాడుతోంది. ఏమంటుంది? తాను ఇప్పుడు లేబర్ కోడ్లు తెచ్చిందంట. కార్మిక చట్టాలు రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్ తెచ్చినా ఆ లేబర్ కోడ్స్ లో సంక్షేమ సౌకర్యాల గురించి కూడా మేము పెట్టినాం, కాబట్టి ఇంకెక్కడా విడిగా సంక్షేమ బోర్డులు ఉండాల్సిన అవసరం లేదని మాట్లాడుతోంది. అమ్మ పెట్టదు, అడుక్కోనియదు అనే పద్ధతుల్లో. అంటే కేంద్ర ప్రభుత్వం చేయదు, ఏదన్నా రాష్ట్ర ప్రభుత్వం చేయాలనుకుంటే చేయడానికి వీలు లేకుండా కేంద్రమే లేబర్ కోడ్స్ తెచ్చి ఇలాంటి ఆంక్షలు పెట్టింది. ఏమిటి ఆంక్షలు? కోర్సులోనే మేమే సంక్షేమ సౌకర్యాలు కల్పిస్తున్నాం కాబట్టి ఇంకా విడిగా ఉండాల్సినటువంటి అవసరం లేదు అని. ఎవడు సంక్షేమ సౌకర్యాలు కల్పిస్తున్నాడు? ఈ ఆటో డ్రైవర్లకు, లేకపోతే ఈ గూడ్స్ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లకు ఎవరు ఎక్కడ పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. అంతేకాదు, ఇప్పుడు ఉబెర్ పేరుతో, ఓలా పేరుతో, ఇంకా రకరకాల పేర్లతో వస్తున్నటువంటి పోర్టల్స్ లో పనిచేస్తున్నటువంటి వాటితో అటాచ్ అయి పనిచేస్తున్నటువంటి కార్మికులకు కూడా ఎక్కువ దివాణం లేదు. వాళ్ళను పట్టించుకున్నటువంటి దాఖలాలు కూడా లేవు. labour cods ప్రకారం వాళ్లకు ఖచ్చితంగా సంక్షేమ సౌకర్యాలన్నీ అమలు జరపాలని ఉన్నది. కానీ సంక్షేమ సౌకర్యాలు అమలు జరపాలంటే ఆ పోర్టల్స్ యాజమాన్యాలు డబ్బులు చెల్లించాలి. మేము చెల్లించాం, మేము జిఎస్టీ చెల్లిస్తున్నాం కాబట్టి అని కొంతమంది తప్పుకుంటున్నారు. మరికొంతమంది జిఎస్టీ కాదు కదా, అసలు ఈ ఆటో వర్కర్లకు లేదా ఈ గూడ్స్ డ్రైవర్లకు మాకు సంబంధం లేదు, మేము యజమానులం కాదు, వాళ్ళు కార్మికులు కాదు, ప్రయాణికులకు లేదా గూడ్స్ ట్రాన్స్పోర్ట్ చేసుకోదలుచుకున్నటువంటి ప్రజలకు డ్రైవర్లకు మధ్యన మేము కేవలం అనుసంధానం చేస్తున్నాం, దానికోసం మేము కొంచెం ఫీజు తీసుకుంటున్నాం కాబట్టి మాకు సంబంధం లేదంటున్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోదు, కేంద్ర ప్రభుత్వం పట్టించుకోదు. ఈ పోర్టల్స్ లో అటాచ్ అయి ఉన్నటువంటి కార్మికుల గురించి అయినా ఆ పోర్టల్స్ యాజమాన్యాలు కూడా పట్టించుకోవు. మరి ఎవరు పట్టించుకోవాలి? ఇది ఈ రోజు మన ముందున్న సమస్య. ఆటో వర్కర్లు, ట్రాలీ వర్కర్లు, మొత్తం అన్ని రకాల గూడ్స్ ప్రయాణికులను తీసుకెళ్లేటువంటి డ్రైవర్లందరూ కూడా ఐక్యంగా పోరాడాల్సినటువంటి సమయం ఇది. అంతేకాదు, ఇప్పుడు ఈ పోర్టల్స్ తో కూడా ఒక సమస్య ఉంది. ఈ పోర్టల్స్ పేరు మీద రంగంలోకి దిగిన తర్వాత ఖచ్చితంగా ప్రయాణికులకి ఇది కొంత సౌకర్యంగా ఉంది. అందుకే సాధారణ ప్రయాణికులు పోర్టల్స్ వైపు ఉత్సాహం చూపుతున్నారు, పోర్టల్స్ నే కావాలని కోరుకుంటున్నారు. ఎందుకని ఇంటి దగ్గర ఉండి బుక్ చేసుకోవచ్చు, ఇంటికే వచ్చేస్తది, పోదలుచుకున్న చోటికి పోతుంది, బేరసారాడాల్సిన అవసరం లేదు. ఈ రూపంలో ప్రయాణికులకు, సాధారణ ప్రజలకు ఇది సౌకర్యంగా కనపడుతుంది. కాబట్టి ఏమైతుంది, ఇండివిజువల్ ఆటో డ్రైవర్లకు ఇబ్బందులు పెరుగుతున్నాయి. మరి లాభపడుతున్న వాళ్ళు ఎవరు? ఆ పోర్టల్స్ తో అటాచ్ అయిన డ్రైవర్లు ఏమైనా లాభపడుతున్నారా అంటే వాళ్ళు లాభపడుతున్నది లేదు. కమిషన్ల పేరుతో ఆ పోర్టల్స్ యాజమాన్యాలు, ఆ యాప్ యాజమాన్యాలు దోచుకుంటున్నారు తప్ప ఆ పోర్టల్స్ తో అటాచ్ అయిన కార్మికులకు కూడా ఒరుగుతున్నది ఏమీ లేదు. దీనికి ప్రత్యామ్నాయం ఉంది. మన దేశంలోనే కేరళలో సిపిఎం నాయకత్వంలో, ఎర్రజెండా నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం నడుస్తున్నది. ఆ ప్రభుత్వం ప్రభుత్వమే ఒక పోర్టల్ తెచ్చింది, ప్రభుత్వమే ఒక యాప్ తెచ్చింది. ఆ యాప్ ద్వారా కేవలం రెండు శాతం మాత్రమే కమిషన్ తీసుకుంటది. రెండే రెండు శాతం. వంద రూపాయలు బిల్ అయితే అందులో రెండు రూపాయలు మాత్రమే కమిషన్, మిగిలిన తొంభై ఎనిమిది రూపాయలు డ్రైవర్కే.
ఈ రెండు శాతం కూడా కమిషన్ ఎందుకు తీసుకుంటారు అని అంటే ఆ రెండు శాతం డబ్బులతో ఆ డ్రైవర్లకు అవసరమైన సంక్షేమ సౌకర్యాలన్నీ కల్పిస్తూ సంక్షేమ బోర్డును ఏర్పాటు చేశారు. అందుకంటే ఆ రెండు శాతం కూడా డ్రైవర్లకే, అంటే నూటికి నూరు శాతం కూడా డ్రైవర్లకే అని అర్థం. తొంభై ఎనిమిది శాతం క్యాష్ చేతుల్లోకి వస్తే రెండు శాతం సంక్షేమ సౌకర్యాల పేరుతో మళ్ళా ఆ డ్రైవర్లకే వస్తుంది. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏమిటి? యాప్ యాజమాన్యాలు కొల్లగొడుతున్నాయి. ఇటు ప్రయాణికులను కొల్లగొడతారు, అటు డ్రైవర్లను కొల్లగొడతారు. బాగుపడేది యాజమాన్యం. ఆ యాజమాన్యం దగ్గరికి పోయి మనం కొట్లాడదామంటే వాడు ఎక్కడుంటాడో తెలియదు, వాని ఆఫీస్ ఎక్కడుంటుందో తెలియదు, అసలు యజమాని దేశంలో ఉంటాడా మరో దేశంలోనూ ఉంటాడా కూడా మనకు తెలియదు. దిక్కులేని పరిస్థితి. అంతా కంప్యూటర్లో మాట్లాడాలి, లేకపోతే సెల్ ఫోన్ లో కొట్టాలి తప్ప మనిషితో మాట్లాడే అవకాశం లేదు. ఇంతటి దారుణమైనటువంటి పరిస్థితి. వీళ్ళు ఎక్కడైనా ఆకాశంలో దాక్కున్నారా అంటే కాదు, వాళ్ళెవరో మంత్రులకు తెలుసు, ముఖ్యంగా కేంద్రంలో మోడీ ప్రభుత్వానికి తెలుసు వాళ్ళెవరో, మనకు మాత్రం తెలియదు. మనం యూనియన్ పెట్టుకున్నా యూనియన్ నాయకులకు వాళ్ళెవరో తెలియదు, కార్మికులకు వాళ్ళెవరో తెలియదు. దోచుకునే పని మాత్రం హ్యాపీగా దోచుకుంటున్నారు. ఈ పరిస్థితి పోవాలి అని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. చట్టాల్లో తెస్తున్నటువంటి అనేక మార్పులున్నాయి. ఈ రవాణా చట్టానికి సంబంధించిన సవరణ మోడీ వచ్చిన తర్వాత చేసిండు. దీని నుంచి వచ్చినటువంటి ప్రమాదం ఏమిటి? దీని నుంచి వచ్చినటువంటి ప్రమాణం ఒకటి, ప్రమాదం పబ్లిక్ రవాణా ఉండడానికి వీల్లేదు ఏ రాష్ట్రంలో అనేది ఒకటి, అదో భాగం. దానికంటే ముఖ్యమైనది ఇప్పుడు ఆటో డ్రైవర్లకు, ట్రాలీ డ్రైవర్లకు, గూడ్స్ ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి డ్రైవర్లకు పెద్ద ముప్పు ఆ చట్ట సవరణ వల్ల వచ్చింది. క్రమంగా ఇక రోజులు గడుస్తున్న కొద్దీ, ఆ చట్టం అమలు జరుగుతున్న కొద్దీ individual auto driver, individual trolley driver, individual D C M driver, individual lorry driver కూడా రోడ్డు మీదకి తన బండిని తీసుకురావడానికి అవకాశం ఉండదు. ఆ చట్టాన్ని చట్టంగా అమలు జరిపితే జరిగేదేమిటి అని అంటే విడిగా ఏ ఒక్కడికి సొంత వాహనం ఉండడానికి వీల్లేదు. ఈ వాహనాన్ని ఏదో ఒక పోర్టల్, ఏదో ఒక కంపెనీకి అటాచ్ చేయాల్సిందే. అట్లా కాకుండా విడిగా సొంత వాహనం రోడ్డు మీదకి వస్తే వెంటనే చలానేస్తాడు, ఆ వాహనాన్ని తీసుకుపోయి సీజ్ చేస్తాడు, నా డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేస్తాడు. ఈ రూపంలో రానున్న రోజుల్లో ఒక వలబన్నుతున్నారు. మొత్తం ఈ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్ల జీవితాలతో చెలగాటం ఆడేటువంటి చట్టం మోడీ ప్రభుత్వం తెచ్చింది. దానికి కాంగ్రెస్ కూడా మద్దతునిచ్చింది, దానికి బీఆర్ఎస్ కూడా మద్దతునిచ్చింది పార్లమెంటులో. అంటే ట్రాన్స్పోర్ట్ వర్కర్ల పొట్టగొట్టేటువంటి చట్టం తెచ్చే విషయంలో బీజేపీకి, కాంగ్రెస్ కు, బీఆర్ఎస్ కు తేడా లేదు.
కేవలం వాళ్ళ పంచాయతీ అంతా ప్రధానమంత్రి ఎవరు ఉండాలి, ముఖ్యమంత్రి ఎవరు ఉండాలి తప్ప సమస్యల విషయంలో మాత్రం వాళ్ళందరూ ఒకటైపోతున్నారు. ఈ పరిస్థితుల్లో మొత్తం ట్రాన్స్పోర్ట్ కార్మికులందరూ ఒకే మాట ఒకే బాటగా నడవాల్సిన అవసరం ఉంది. ఐక్య పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కేవలం ఒక హైదరాబాద్ నగరము, ఒక తెలంగాణ రాష్ట్రము చేస్తే అయ్యేది కాదు. మనం దేశవ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ federation Telangana private and public transport workers federation అనేది దీని పరిధి తెలంగాణలో ఉన్న అన్ని రంగాల ట్రాన్స్పోర్ట్ కార్మికుల్ని ఒక వేదిక మీదకి తేవాలి, ఒక గొడుగు కిందికి తేవాలి. వాళ్ళు సిఐటియు అయినా, ఐఎన్టీయూసీ అయినా, హెచ్ఎంఎస్ అయినా, బిఎంఎస్ అయినా, ఏఐటీసీ అయినా, ఐఎఫ్టియు అయినా, వాళ్ళు ఏ సంఘటనలో ఉన్నప్పటికీ అందరినీ మనం ఒక వేదిక మీదకి తెచ్చి ఐక్య పోరాటం వైపు నడిపించాలని చెప్పేసి మనం కోరుకుంటున్నాం. ఆ దిశలో చేసే ప్రయత్నంలో భాగంగానే ఈ రోజు రేపు రెండు రోజుల పాటు రాష్ట్ర మహాసభలు మనం నిర్వహించుకుంటున్నాం. ఈ రాష్ట్ర మహాసభల్లో మరింత లోతుగా ఈ సమస్యలన్నీ చర్చించి రానున్న కాలంలో మనం తీసుకోవాల్సినటువంటి భవిష్యత్ కర్తవ్యాలను రూపొందించుకోబోతున్నాం. ఈ మహాసభలను మీరందరూ జయప్రదం చేయాలని, హైదరాబాద్ లోను రాష్ట్ర వ్యాప్తంగా ట్రాన్స్పోర్ట్ కార్మికులందరినీ ఐక్యం చేయడంలో మీరందరూ కూడా కృషి చేయాలని.